జూలై తొమ్మిది దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సిఐటియు అనుబంధ కార్మిక సంఘాలతో పిఠాపురం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద నుంచి ఉప్పాడ బస్టాండ్ వరకు భారీ ర్యాలీ, బహిరంగ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్షులు డిఎస్ బాబ్జీ హాజరై మాట్లాడుతూ, భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి సాధించుకున్న కార్మిక హక్కు చట్టాలు ఈ రోజున కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకువచ్చి కార్మికులకు తీవ్రమైన అన్యాయం చేస్తుందని, పని గంటల్లో పది గంటల విధానాన్ని తీసుకువచ్చి కార్మికులను బానిసలుగా చేసే ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని ఈ సమ్మె నిర్వహించడం జరిగిందన్నారు. ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో ఎంపీలు, ఎమ్మెల్యేలు జీతాలు పెంచుకోవాలంటే పార్లమెంట్లోనూ అసెంబ్లీలోనూ బిల్లు ఆమోదించుకుని రెండు లక్షల యాభై వేలు నెలకు జీతం తీసుకుంటూ ఉన్నారని, వీళ్ళు చేసేది ఐదేళ్లు, కానీ భారతదేశంలో పబ్లిక్ సెక్టార్ కానీ ప్రైవేట్ సెక్టార్ కానీ పనిచేసే వారికి రోజుకి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు వేతనం ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం చెప్పడం చాలా సిగ్గుచేటు. ప్రభుత్వ రంగ సంస్థలనే ఒక్కటే ప్రైవేటీకరణ చేస్తూ పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు రాయితీలు కల్పిస్తూ శ్రామికుల శ్రమను బడా బడా కార్పొరేట్ సంస్థలకు ధారపోసే నిర్ణయాలను మార్చుకోకపోతే ప్రజలు తీవ్రమైన గుణపాఠం తెలియజేస్తారని, అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన పదమూడు నెలల వ్యవధిలో విద్యుత్ ఛార్జీలు పెంచుకుంటూ పోతుంది. అలాగే స్మార్ట్ మీటర్లు బిగించడం వలన అర్ధరాత్రి సమయంలో కరెంటు పోయే ప్రమాదం ఏర్పడుతుందని అన్నారు. ఈ స్మార్ట్ మీటర్లు తయారీ ఛార్జీలు కూడా ఒక సంవత్సర కాలం తర్వాత ప్రజలపైన ఆ భారం పడుతుందని, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న స్కీమ్ వర్కర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, అలాగే భవన నిర్మాణ కార్మికులకు దళపతి బోర్డు పునరుద్ధరణ చేసి సంక్షేమ పథకాలు అమలు చేయాలని వారు కోరారు. అదేవిధంగా రిక్షా కార్మికులకు మోటార్ సౌకర్యం కల్పించాలని, ఆరోగ్య సంస్థల్లో పనిచేస్తున్న వారికి సంవత్సరానికి కనీస వేతన చట్టం కనీస వేతన చట్టం ప్రకారం జీతాలు చెల్లించాలని తదితర డిమాండ్ల సాధనకై భవిష్యత్తులో తీవ్రమైన పోరాటాలు చేయవలసిన పరిస్థితి వస్తుందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిఐటియు కార్యదర్శి K Chinna, Vijayasantha Venkatalakshmi, R Baby, Padmavathi, Ramadevi, G Veerababu, Koneti Raju, K Nageswararao, Vommu Govind, P Veerababu, Suribabu, Tataji, Chiranjeevi, Mohanacharyulu, Sattibabu, Mani, Nagu, P Satyanarayana, Chinna, Bulli Manikanta తదితరులు పాల్గొన్నారు.
కిందకి పెట్టు, కిందకి పెట్టు.
ఓకే, ఒకరు ఓకే చెప్పాలి. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక వర్గం అందరూ కూడా సమ్మెలో పాల్గొన్నారు. ఉదయం ఆరు గంటల నుంచే పరిశ్రమలన్నీ మూతపడ్డాయి. కాకినాడలో పోర్టు మూతపడింది, ఇండస్ట్రియల్ ఎస్టేట్ మొత్తంగా మూతపడింది. అన్ని రకాల కార్మికులు కూడా సమ్మెలో పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద ప్లాంటేషన్స్, బొగ్గు గనులు, ఐరన్ ఓర్ తవ్వేటువంటి మైనింగు ఇవన్నీ కూడా ఏంటంటే సమ్మెలో దిగిపోయాయి. దానికి కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గవర్నమెంట్ తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ సమ్మె చేస్తూ ఉన్నారు. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో తీసుకొచ్చిన కనీస వేతన చట్టం ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. అది ఇస్తేనే బతికే పరిస్థితి లేదు. ఇప్పుడు నరేంద్ర మోడీ తీసుకొచ్చిన చట్టం ప్రకారం నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది రూపాయలు ఇస్తే సరిపోతుంది. అంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో వచ్చిన చట్టంకి నాలుగో వంతు ఇస్తే సరిపోతుందని చెప్పి నరేంద్ర మోడీ తీర్మానం చేశారు. ఇంకో పక్కనంటే రోజు రోజుకి పన్నులు పెంచేస్తూ ఉంటారు. మన రాష్ట్రంలో చూసుకోండి, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. నూటికి నూరు శాతం మున్సిపల్ పన్నులు పెంచారు. కరెంటు ఛార్జీలు మళ్ళీ మూడోసారి పెంచుతున్నారని చెప్పి ఈవేళ మీడియాలో స్మార్ట్ మీటర్లు బిగించిపోతూ ఉన్నారు. ఆదాయాలు పెరగట్లేదు, ఖర్చులు పెరిగిపోతూ ఉన్నాయి. నాలుగు లేబర్ కోడ్స్ ఆమోదం పొందినట్టు అమల్లోకి వచ్చినట్టయితే కార్మిక వర్గం అంతా బానిసలుగా బతకాలి. ఎనిమిది గంటల పని పన్నెండు గంటలు చేశారు.
లేబర్ కానీ ఈ రోజున రోజుకి ఎనిమిది వందల యాభై రూపాయలు లేకపోతే కుటుంబం నడవలేని పరిస్థితిలో ఉన్నది. ఈ రోజున ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తా ఉన్నది, ఒక మనిషికి లేబర్ కింద రోజుకి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు అంటే నెలకు నాలుగు వేల ఐదు వందల చిల్లర రూపాయలు ఇస్తే సరిపోతుందని చెప్పి చెప్తా ఉన్నాం మేము, చెప్తా ఉన్నది బీజేపీ ప్రభుత్వం. ఈ రోజున మేము ఒకటే చెప్తా ఉన్నాం, భారతదేశంలో ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఈ రోజున మూడేసి లక్షల రూపాయలు జీతాలు తీసుకుంటా ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి ఆ జీతాలు ఐదు సంవత్సరాలే ఉంటారు తప్ప ఈ రోజున అక్కడి నుంచి మీరు వాళ్ళు పెన్షన్ ఇస్తూ ఉన్నారు. అదే మేము అడుగుతా ఉన్నాం, ఈ రోజు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఏ విధంగా సరిపోతుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ముఖ్యంగా సుప్రీంకోర్టు కూడా ఒక తీర్పు చెప్పింది, ఏంటంటే ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ ప్రైవేట్లో కానీ సమాన పనికి సమాన వేతనం కల్పించాలి, ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి చెబుతా ఉన్నారు. ఈ రోజున ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో బిల్డింగ్ బోర్డు వెల్ఫేర్ బోర్డు చట్టం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది రెండు వేల పదహారులో. అదేంటంటే వెల్ఫేర్ బోర్డు కన్స్ట్రక్షన్ నిర్మాణం చేపడితే పది లక్షల రూపాయలు వన్ పర్సెంట్ సెస్ అంటే పదివేల రూపాయలు వెల్ఫేర్ బోర్డు జమ చేయాలి. ఆ వచ్చిన నిధుల నుంచి భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ పిల్లలకి పథకాలు అమలు చేసి ఆ నిధుల నుంచే వీళ్ళకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఈ రోజున గతంలో గత ప్రభుత్వం చూసుకుంటే పన్నెండు పద్నాలుగు జీవో ఇష్యూ చేసి భవన నిర్మాణ కార్మికులకు ఏ విధమైన సంక్షేమ పథకాలు ఇవ్వద్దని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మేము అధికారంలోకి వస్తే వెల్ఫేర్ బోర్డు పునరుద్ధరణ చేస్తాం, పెండింగ్లో ఉన్న క్లెయిములు విడుదల చేస్తాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ రోజున ఆ మాట మర్చారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ రోజున విద్యుత్ స్మార్ట్ మీటర్లు తీసుకొస్తా ఉన్నారు, ఎవరికి లాభం చేకూర్చే స్మార్ట్ మీటర్లు బిగింతా ఉన్నారు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అలాగే మీడియా మిత్రులకు కూడా రెండు వేల పంతొమ్మిది వందల యాభై ఎనిమిది యాభై ఐదులో కూడా ఈ యొక్క చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టంలో ఏంటంటే మీడియా మిత్రులకు కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు కూడా కొన్ని సంక్షేమ పథకాలు విడుదల చేయాలి. అది కూడా క్యాన్సిల్ చేస్తూ ఆ జీవో కూడా ఈ నాలుగు లేబర్ కోడ్లో ఉన్నది కాబట్టి మీడియా మిత్రులు కూడా వ్యతిరేకం చేయాలని చెప్పేసి ఇక్కడ వచ్చిన కార్మికులకు ప్రధానికానికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
పాఠశాలలు, కాలేజీల్లో పదవ తేదీన జరిగే పేరెంట్స్ మీటింగ్కు తల్లిదండ్రులు తప్పనిసరిగా హాజరు కావాలి. జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి పిలుపు. దేశవ్యాప్త సమ్మెలో భాగంగా కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కాకినాడలో భారీ ర్యాలీ. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయడంతో పాటు కార్మికులకు సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్. ఈ నెల పన్నెండున కిర్లంపూడి ముద్రగడ నివాసం వద్ద బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం. ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో పోస్టర్ను ఆవిష్కరించిన ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.